Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మైలవరం పరిశీలకులు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పై ఆసక్తికర వ్యాఖ్యలు. nandigama ప్రజలు రెండుసార్లు తిరస్కరిస్తే నాకు ఎమ్మెల్యే అవ్వాలని కోరిక ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వసంత కృష్ణప్రసాద్ ప్రాధేయపడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వసంతను మైలవరం పంపించి మైలవరం ప్రజల ఆశీస్సులతో జగనన్న దీవెనలతో గెలిచిన ఈ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు నాటిన మొక్క కాదా అని ప్రశ్నించారు.
జరిగింది. మీ అందరి ఆశీస్సులతో nandigama ప్రజలు తిరస్కరించిన, రెండు సార్లు nandigama ప్రజలు తిరస్కరించిన అన్నా నాకు ఎమ్మెల్యే అవ్వాలని కోరిక ఉందని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాధేయపడితే మైలవరంకి పంపించి మైలవరం ప్రజల ఆశీస్సులతో జగనన్న దీవెనలతో ఎమ్మెల్యే అయిన కృష్ణప్రసాద్ గారు ఈ రోజు ఆయన అక్కడ తెలుగుదేశంలో చేరిన చూడండి, భగవంతుడు తెలిపినట్టు ఇదే రోజు సర్నాల తిరుపతిరావు ఎన్నికల సంఘాలు మన విజయభాస్కర్ రెడ్డి అన్న మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో మీ అందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. నూట యాభై ఐదు సీట్లలో మొదటి విజయం మైలవరం నుంచే మొదలవ్వాలని కోరుకుంటూ తర్వాత మన ఎంపీ గారికి కూడా మన అమూల్యమైన ఓటు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రెడ్డిగూడెం ప్రజలకి, నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.